నా పేరు జయరాం, మీరు చూస్తున్నారు G nine news telugu. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మూడు డాబాల వీధిలో ఉన్న నారాయణ స్కూల్ నందు స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు అతిథిగా విచ్చేసిన ఫైర్ స్టేషన్ ఎస్ఐ వేణు జాతీయ పతాక ఆవిష్కరణ చేశారు. అనంతరం ఆయన పిల్లలను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రతి విద్యార్థి స్వాతంత్ర్యం యొక్క ప్రాముఖ్యతను గుర్తించి నడుచుకోవాలని సూచించారు. వేడుకలో జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన కొవ్వూరు మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి భావనా రత్నకుమారి మాట్లాడుతూ స్వాతంత్రం ఎందరో భరతమాత ముద్దుబిడ్డల త్యాగ ఫలితం అని, మనం అనుభవిస్తున్న ఈ స్వాతంత్రానికి స్వాతంత్ర సమరయోధులకు ఎంతో రుణపడి ఉన్నామని, నిరంతరం వారిని స్మరించుకోవడం మన కనీస ధర్మం అని తెలియజేశారు. మరియు ఎంతో మంది స్వాతంత్ర సమరయోధుల వేషధారణలో అలరించిన చిన్నారులకు ఆ విధమైన ఆదేశాలు ఇచ్చిన యజమాన్యానికి, వారి రూపాలను మన కళ్ళ ముందు పునఃప్రతిష్ఠించిన తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం వివిధ అంశాలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. తర్వాత ప్రిన్సిపల్ రాంబాబు మాట్లాడుతూ కార్యక్రమానికి హాజరైన విద్యార్థులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపి సూచనలు ఇచ్చిన ఫైర్ ఎస్ఐ వేణు, పట్టణ ప్రథమ పౌరురాలు శ్రీమతి భావనా రత్నకుమారి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో academic dean Manohar, vice principal Roja, primary vice principal Venu, pre primary vice principal Sudha, A O Rajesh, R I Suresh, A G M Ramireddy మరియు బోధన బోధనేతర సిబ్బంది పాల్గొని విజయవంతం చేశారు.
చెప్పారు. అందరూ కూడా బయటకు వెళ్ళడానికి ఎవరు బిజీల్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి మళ్ళీ ఇంకో ఫంక్షన్లో అందరం హెల్త్ కోసం అన్నీ మాట్లాడుకుందాం. ఈరోజు ఇంత చక్కటి అంటే మీ అందరి ముందు కూడా ఇలా రెండు విషయాలు మాట్లాడే అవకాశం.
Good morning to all. Good morning. ఈరోజు మనకి డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మీ అందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. స్వతంత్ర దినోత్సవం అనగానే చిన్నపిల్లలకి ఎంతో పండుగ, అలానే పెద్దవారికి కూడా. ముఖ్యంగా ఏంటంటే చిన్నపిల్లలు వేసినటువంటి గంతులు మనం వేయలేం కాబట్టి ఈరోజు వాళ్ళతో సరదాగా ఇంత మంచి ప్రోగ్రాం కండక్ట్ చేసినటువంటి ప్రిన్సిపల్ గారు రాంబాబు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, అభినందిస్తూ ఉన్నాను. అలానే స్టాఫ్ అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను. చక్కగా పిల్లల్ని ఉదయం వచ్చి ఉంటారు, సారీ ఫర్ that, ఎందుకంటే నాకు చాలా ప్రోగ్రామ్స్ ఉండడం వల్ల నేను లేట్గా రావడం జరిగింది. అయినప్పటికీ పిల్లల్ని ఇంత మంచి క్రమశిక్షణతో ఇక్కడ కూర్చోబెట్టి వాళ్ళు కూడా చక్కగా ఆలస్యమైనప్పటికీ కూడా అల్లరి లేకుండా కూర్చున్నందుకు వాళ్ళని కూడా నేను అభినందిస్తూ ఆశీస్సులు అందజేస్తూ ఉన్నాను. మనకి స్వతంత్ర దినోత్సవం అనగానే మనకి ఎంతో త్యాగ వీరులు, ఎంతో మంది త్యాగాలు చేసి మనకి స్వతంత్రాన్ని తీసుకొచ్చారు. ఈ స్వతంత్రాన్ని నేటి బాలలే రేపటి పౌరులు అనేటువంటి విధంగా మనం ఎప్పుడు కూడా చెప్పుకుంటూ ఉంటాం, నేటి బాలలు రేపటి పౌరులు అని. కానీ వీళ్ళకి చిన్న వయసులో మనం ఎంత స్పీచ్ ఇచ్చినా కూడా అర్థం అవ్వదు, ఎందుకంటే వాళ్ళ మైండ్ అంతా వాళ్ళ సంతోషంతో ఉంది. మనం ఏం చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కాదు. మనం చెప్పుకుంటూ వెళ్ళిపోవడమే తప్ప వాళ్ళకి అర్థమయ్యే పరిస్థితి అయితే లేదు. వాళ్ళ సంతోషాన్ని వాళ్ళ ఎంజాయ్ని అలా చేయనిస్తాం మనం.
కాకపోతే ఈరోజు నన్ను ఇక్కడికి చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేసిన మీ అందరికీ కూడా మరి ఒకసారి డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పెద్దవాళ్ళంగా మనం ఉన్నాం కాబట్టి స్వతంత్ర దినోత్సవం ఎలా వచ్చింది మనమంతా హిస్టరీ అంతా చదువుకున్నాం. మనం బ్రిటిష్ పాలనలో నుండి రెండు వందల సంవత్సరాల బ్రిటిష్ పాలనలో నుండి మనలను గాంధీజీ గారు, అలానే సర్దార్ వల్లభాయ్ పటేల్, బిపిన్ చంద్రపాల్, లాలా లజపతి రాయ్, భగత్ సింగ్, ఇలా ఎంతోమందికి చెప్పుకుంటూ వెళ్ళిపోతే ఇంకా తరగనటువంటి త్యాగవీరులు మన దేశానికి స్వతంత్రాన్ని తీసుకొచ్చి ఇంత స్వేచ్ఛ స్వతంత్రాలతో మనం బ్రతుకుతున్నామంటే, మనం ఎక్కడైతే ఎప్పుడైతే స్త్రీ అర్ధరాత్రి సమయంలో బయటకు వెళ్తే ఆ రోజే నిజమైన స్వతంత్రం అని నాడు చెప్పిన రీతిలో ఇప్పటి వరకు స్త్రీలను ఎంతో గౌరవిస్తూ, భారతదేశం అనగానే స్త్రీలను గౌరవించే సంప్రదాయం మనకుంది. అలాంటి భారతదేశంలో మనం అందరము ఈ యొక్క త్యాగవీరుల నిరతిని మనం కొనియాడడానికి ఈరోజు మనం ఎంతో సంతోషించాలి. ఎందుకనంటే వారు ఆ త్యాగాన్ని చేయలేకపోతే కనుక ఈరోజు మనము ఇంత స్వేచ్ఛ స్వతంత్రాలతో బ్రతకలేము. మన పిల్లల్ని ఇంత చదివించుకుంటున్నామంటే ఇంత స్వేచ్ఛ మనకు ఉంది కాబట్టి, ఈ స్వతంత్రం మనకు ఉంది కాబట్టి మన పిల్లల్ని విదేశాలకు సైతము వెళ్ళి పంపించుకొని చదివించుకునే పరిస్థితి మనకి వచ్చింది. అంటే భాష్య బానిసత్వంలో నుండి వారి బ్రిటిష్ వారి దాస్య శృంఖలాలను మనం తెంచుకొని మన పిల్లల్ని ఎంతో ఉన్నతమైన స్థానాలలో విదేశాలలో మన భారత జాతి కీర్తిని చాటి చెప్పే విధంగా మన పిల్లలు అక్కడ చదువుతున్నారు అని అంటే ఈరోజు మనకున్నటువంటి స్వతంత్రం. అలాంటి మహనీయులను మనం అందరము కూడా ఎప్పుడు కూడా స్మరించుకుంటూ ఉండాలి. వారందరూ చిరస్మరణీయులు. మనందరము కూడా వారిని ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ చిరస్మరణీయులుగా చూసుకుంటూ వారిని స్మరించుకుంటూ మనకిచ్చిన ఎంత స్వేచ్ఛను మనం పొందుకుంటున్నామో వారిని ఎప్పుడు కూడా మనం మర్చిపోకుండా మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను ఏ రీతిలో మనము ఎప్పుడు కూడా నిత్యం మన హృదయంలో తలంచుకుంటూ ఉంటామో, అలాగే మనకి ఇంత స్వతంత్రాన్ని ఇచ్చినటువంటి త్యాగ వీరులను కూడా మనం ఎప్పుడు స్వతంత్రించుకుంటూ పిల్లలకు దానిని వారి భవిష్యత్తులో ఏ విధంగా వాళ్ళు బ్రతకాలి, ఆ స్వేచ్ఛ స్వతంత్రాల గురించి టీచర్స్గా మీరు చెప్తూ ఉంటారు, ఎలానో స్కూల్స్లో చెప్తూ ఉంటారు. ఈరోజు మనం ఏం చెప్పాల్సిన పని లేదన్నమాట. వాళ్ళు ఆల్రెడీ ఆ స్వతంత్రాన్ని అంతా కూడా ఇక్కడే తీసుకొచ్చేసారు. ఆ దేశభక్తి అంతా వీళ్ళలోనే కనపడుతుంది. ఒకరు భరతమాతగా రెడీ అయ్యి వచ్చారు, ఒకరు భగత్ సింగ్గా తయారయ్యి వచ్చారు, మొత్తం అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. చక్కగా పిల్లలందరూ కూడా అలా రెడీ అయ్యి వచ్చారు. ఇలా రెడీ చేసి తీసుకురమ్మన్న టీచర్స్కి, రెడీ చేసి పంపించిన పేరెంట్స్కి కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే మన పిల్లలు చిన్ననాటి నుండి మనం చిన్నప్పుడు ఏదైతే విత్తనం విత్తుతూ ఉంటామో వారి మైండ్లో అది పెద్ద అయిన తర్వాత అదే పని చేస్తూ ఉంటుంది. అలాగే ఇప్పుడు దేశభక్తిని ఇంతగా ఈ వయసులోనే దేశభక్తిని నాటుతూ ఉన్నామనంటే వాళ్ళు పెద్ద అయిన తర్వాత రాబోయే తరాలకు వీళ్ళందరూ కూడా ఆదర్శంగా నిలుస్తూ, వీళ్ళందరూ కూడా వాళ్ళకి ఆదర్శంగా నిలుస్తూ ఈ బాటను వాళ్ళకి కూడా తెలియజేస్తూ మన ఈ భారతదేశ ఔన్నత్యాన్ని వాళ్ళందరికీ చాటి చెప్పే విధంగా రేపటి పౌరులుగా వీరిని తయారు చేసే చెయ్యాలి అని అంటే అది టీచర్స్ వల్ల సాధ్యమవుతుంది. అలానే ఇంట్లో తల్లిదండ్రులు ఎంత చెప్పినా కూడా ఎక్కువ సమయం గడిపేది స్కూల్లోనే. మీ మధ్యలోనే పిల్లలు ఉంటూ ఉంటారు, వారి మంచి చెడ్డలన్నీ మీరు చూస్తూ ఉంటారు. వాళ్ళకి ఎవరు చదువుతారు, ఎవరు చదవరు, వారు దేనికి దేనిలో టాలెంట్ కలిగి ఉన్నారు అని గుర్తించగలిగినటువంటి సత్తా టీచర్స్ దగ్గర ఉంది.
అలాంటి టీచర్స్ ఈ పిల్లల్ని మంచి మార్గంలో నడిపించుకుంటూ వారికి మంచి విద్యాబుద్ధులు చెప్తూ వారి భవిష్యత్తులో ఉన్నతమైన స్థానాలలో ఉన్నతమైన శిఖరాలకు ఎదిగేలా చేస్తున్న మీ అందరికీ కూడా నిజంగా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను టీచర్స్ పరంగా. ఎందుకంటే మేము కూడా చదువుకున్నప్పుడు మా టీచర్స్ని ఎంతగా పొగడలేమేమో, ఎందుకంటే మాకు ఆ సమయం లేదు. అప్పుడు పిల్లలకి ఆ సమయాలు ఇచ్చేవాళ్ళం కాదు. ఇప్పుడైతే మనకి ఇలాంటి పిల్లల్ని స్టేజ్ ఎక్కించి చక్కగా వాళ్ళతో అన్నీ చెప్పిస్తున్నాం. కానీ ఆ టైంలో ఇలా చెప్పించే వాళ్ళు కూడా లేరు. కానీ మాకు చెప్పాలని ఆశ ఉన్నా కూడా చెప్పే సమయాన్ని మాకు ఇచ్చేవారు కాదు. కానీ ఈ రోజున టీచర్స్ నిజంగా చెప్పుకోవాలంటే మీరు చేయకపోతే ఇక్కడ ఏ ఏ పని కూడా జరగదు. పిల్లలు ఒక దారిలో ఉన్నారు అని అంటే టీచర్స్ నైపుణ్యత వల్ల వాళ్ళు ఒక దారిలో ఉంటూ వాళ్ళు మంచిగా చదువుకుంటూ వాళ్ళకున్న ప్రతి టాలెంట్ని కూడా బయటకు తీసుకొస్తున్నారంటే క్రెడిట్ అంతా కూడా మీ అందరికీ తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాను. అలానే పిల్లలు కూడా, చిన్నపిల్లలు మన మీరందరూ కూడా చక్కగా టీచర్స్ చెప్పిన మాట వినాలి. టీచర్స్ ఏది చెప్తే అది చెయ్యాలి. అలానే టీచర్స్ ఇంటి ఇక్కడ చెప్పినటువంటి ఏమైతే చెప్పారో మంచి మాటలన్నీ కూడా మీరు ఇంటికి వెళ్ళి మీ పేరెంట్స్కి చెప్పాలి. చెప్తారా? ఓకేనా? ఓకేనా? చెప్తున్నారా? ఓకే. అందరూ మీరందరూ గుడ్ చిల్డ్రన్స్ అనమాట. మీరందరూ గుడ్ అనమాట, చాలా గుడ్ చిల్డ్రన్స్ కదా. మీరు ఇక్కడ విన్నవన్నీ కూడా ఏం జరిగింది అని మీ మమ్మీకి డాడీకి చక్కగా చెప్పాలి. ఈరోజు మా మా స్కూల్లో ఫ్లాగ్ హోస్టింగ్ చేసాం, అక్కడ మాకు ఇలా చెప్పారు, మా టీచర్స్ ఇలా చెప్పారు, మేము ఇలా సెలెక్ట్ చేసామని అన్నీ కూడా వివరంగా మీ పేరెంట్స్కి చెప్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే మీలో పిల్లలే వాళ్ళ లోకంగా జీవించేటువంటి తల్లిదండ్రులు ఉన్నటువంటి దేశం మనది. పిల్లల్లోనే మనం మొత్తం అంతా మన భారతదేశంలో ఉన్నటువంటి గొప్ప ఔన్నత్యము. అలాంటి పిల్లల్ని మరి మీరందరూ వెళ్ళి మీ తల్లిదండ్రులకు చక్కగా చెప్తూ ఉంటే వాళ్ళు చాలా సంతోషపడుతూ వాళ్ళు ఇవాళ వంట వంట కూడా చేసుకోరు. మీరు ఏం చెప్తారో వచ్చి వినొచ్చు అనేసి వంట కూడా చేసుకోకుండా అక్కడ మీ మాటల కోసం వాళ్ళు చక్కగా కూర్చొని ఉంటారు. మీరు అందరూ వెళ్ళి ఇక్కడ ఏం జరిగిందో మీ పేరెంట్స్కి తప్పకుండా చెప్పాలి. చెప్తారా? మర్చిపోకుండా చెప్పాలి కదా. గాంధీ గారి గురించి, నెహ్రూ గారి గురించి అన్నీ తెలుసుకున్నాం మేము, ఎంత వివరంగా చెప్పారు, మా టీచర్స్ చెప్పారు, పేరెంట్స్ చెప్పారు, చైర్పర్సన్ గారు వచ్చి చెప్పారు. మేము ఇవన్నీ నేర్చుకున్నాం, మేము ఇలాగే ఉంటాం, మన భారతదేశాన్ని ఎక్కడికి వెళ్ళినా కూడా మన భారతీయతను మనం ఎక్కడైనా చాటుతాం అనేటువంటి ఒక కృత నిశ్చయత మీలో ఇప్పటి నుంచే పెంపొందించుకునే విధంగా టీచర్స్ తయారు చేస్తున్నారు. అలానే మీరు కూడా అలాగే ఎదగాలి. మీరందరూ కూడా భవిష్యత్తులో మంచి ఉన్నతమైన స్థానాలలో ఉండాలి. డాక్టర్స్గా, ఇంజనీర్స్గా, కలెక్టర్స్గా, ఐపీఎస్, ఐఏఎస్ ఇంత మంచి మంచి పొజిషన్లో ఉండి మన కొవ్వూరు పట్టణంలో ఈ స్కూల్ ఉంది, నారాయణ స్కూల్ ఉంది, ఈ స్కూల్ నుంచి ఇంతమంది పిల్లలు ఉన్నతమైన స్థానాలలో ఉండాలని ఒక మంచి పేరు కీర్తులు మన కొవ్వూరు పట్టణానికి తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒకసారి నన్ను ఇక్కడ మీ అందరి సంతోషంలో నన్ను కూడా పిలిచి నాకు కూడా ఈ భాగస్వామిని అందించినందుకు మీ ప్రిన్సిపాల్ గారికి, మీ స్టాఫ్ అందరికీ కూడా మరి ఒకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ మరి ఒకసారి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
We kindly request our legendary Manohar sir to give his valuable message.
Yeah, quiet, keep quiet. A very happy Independence Day to all.